నిన్న బాబుకి బేరా టెస్ట్ కోసం పెట్టిన వీడియో చూసి అయితే చాలా మంది అడిగారు బాబుకి jaundice వచ్చిందని చెప్పి. బాబుకి అయితే ఫస్ట్ 3 డేస్లోనే jaundice అయితే వచ్చింది గైస్. అంటే నా డెలివరీ అయిన తర్వాత 4 డేస్ అయితే మేము హాస్పిటల్లోనే ఉన్నాము. మాకు థర్డ్ డే అయితే బాబు ఐస్ అండ్ స్కిన్ అయితే ఎల్లో కలర్లో కనిపించాయి. అసలు మేమైతే చాలా టెన్షన్ పడ్డాము. బట్ డాక్టర్కి చూపిస్తే డాక్టర్ అయితే ఈ బ్లడ్ గ్రూప్ అయితే ఇంకా ఎంటర్ అవ్వలేదు jaundice అని చెప్పారు. ఇంటికి తీసుకెళ్లి ఎండలో అయితే పెట్టండి, కొంచెం తగ్గుతుంది అని చెప్పారు. ఇన్ కేస్ తగ్గకపోతే మళ్ళీ తీసుకురండి అని అయితే చెప్పారు. మేము 2-3 డేస్ అయితే ఇంటికి తీసుకెళ్ళి చూసాము, తగ్గలేదని చెప్పి మళ్ళీ తీసుకెళ్తే అప్పుడైతే టెస్ట్ పాజిటివ్ వచ్చిందనమాట, jaundice ఉందని. నెక్స్ట్ అయితే వెంటనే ఇంకా ఫోటోథెరపీ అయితే పెట్టారు అనమాట.
సో ఈ
ఫోటోథెరపీ ప్రాసెస్ అంతా మనకు కొత్త కాబట్టి స్టార్టింగ్ లో అయితే చాలా భయం వేసింది. అప్పుడు డాక్టర్స్ అయితే చెప్పారు, this is the safest and effective method to cure jaundice అని చెప్పి. మా బాబుకి అయితే ఇంకా 2 డేస్ లోనే తగ్గిపోయింది అనమాట. అప్పుడు డిశ్చార్జ్ అయితే ఇచ్చారు. డిశ్చార్జ్ ఇచ్చేటప్పుడే చెప్పారు thyroid test and BERA test అనేవి మ్యాండేటరీగా చేయించాలని చెప్పి. థైరాయిడ్ అయితే వెంటనే అయిపోయింది. సో రిజల్ట్ అయితే బాగానే వచ్చింది, ఇంకా సేఫ్ అనమాట. బేరా టెస్ట్ వచ్చేసి మొన్న రీసెంట్ గా వెళ్ళి చేయించాం కదా, అది కూడా చాలా పాజిటివ్ గానే వచ్చింది రిజల్ట్ అయితే. బాబుకి చెవులు అన్ని కూడా బాగానే వినిపిస్తున్నాయి. సో ఇంకా చాలా హ్యాపీగా ఉంది గైస్.